హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మనము ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ప్రధాన సంఖ్యల్లో మనము ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒకటి నుంచి వంద వరకు ప్రధాన సంఖ్యలను మనం ఎలా గుర్తించాలి, ఏ విధంగా గుర్తించాలి, కోడ్ రూపంలో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కొంతమంది నన్ను పర్సనల్గా, సార్ మాకు ఒకటి నుంచి వంద అంటే నార్మల్గా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క ఎగ్జామ్లో అడుగుతున్నారు, మాకు వంద నుంచి రెండు వందలకు కూడా మాకేమన్నా చెప్పగలరా, ఏమన్నా లాజిక్ ప్రకారం కానీ కోడ్ ప్రకారం కానీ మాకేమన్నా చెప్పగలరా అని చెప్పి కొంతమంది నన్ను పర్సనల్గా అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏంటంటే మనకి ప్రధాన సంఖ్యలు వంద నుంచి రెండు వందల వరకు మనకి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి, మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియో ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనము లాస్ట్ వీడియోలో మనము ఒకటి నుంచి వందకి ఈ కోడ్ అనేది రాసుకున్నాం ఫ్రెండ్స్. ఇది గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఎలా వచ్చింది అనేది లాస్ట్ వీడియోలో క్లియర్గా ఈ కోడ్ గురించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఏంది సార్ పోయినసారి కోడ్ రాశారు కానీ ఈ కింద ఈ ఏబిసిడీలు ఏంటి సార్ అని చెప్పేసి అడగొచ్చు. కొంతమంది నాకు సార్ మేము కోడ్ని ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు కదా సార్ అని చెప్పేసి ఒక అడ్వైజ్ అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఆ దాని ప్రకారమే చెప్దామని చెప్పేసి నేను ఈ కోడ్ని ఈ విధంగా ఆల్ఫాబెట్స్లో ఆర్డర్లో ఆల్ఫాబెట్స్లో మనము రాయడం జరిగింది. సో దేనికి ఆల్ఫాబెట్స్లో అంటే కోడ్ రూపంలో దేనికి ఆ కోడ్ అనేది వర్తిస్తుంది, దేనికి వర్తించదు అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మనకి ఒకటి నుంచి వంద అనేది మనం ఆల్రెడీ చూసాం ఫ్రెండ్స్. ఇలా మనము మనకి మన వాళ్ళు అడ్వైజ్ ఇచ్చారు, సార్ మేము ఆల్ఫాబెట్స్లో మేము తీసుకుంటామంటే తీసుకుంటాం సార్ అంటే ఓకే తీసుకోవచ్చు. ఒకటి నుంచి వంద వరకు మనకి కోడ్ రూపంలో దీన్ని ఆల్ఫాబెట్ రూపంలో చేసినా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు ఫ్రెండ్స్ కోడ్ ప్రకారంగా. ఓకేనా? ఎందుకు అని అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనము కోడ్ ప్రకారము ఎందుకు తీసుకోవాలి అని అంటే ఇక్కడ ఒక పర్టికులర్ మీనింగ్ అంటూ కోడ్కి వస్తుంది ఫ్రెండ్స్. ఒకటి నుంచి వంద వరకు మనకి కోడ్ అనేది కొంచెం ఒక రీజనబుల్గా కోడ్ అనేది వస్తుంది. ఇది లాస్ట్ వీడియోలో నేను ఈ ఆల్ఫాబెట్స్ ఎందుకు చెప్పలేదు అని అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకే లాస్ట్ వీడియోలో నేను ఆల్ఫాబెట్స్ అనేది చెప్పలేదు, ఎలా గుర్తుపెట్టుకోవాలని, ఓన్లీ కోడ్ అంత వాటికే చెప్పాను. ఈ దీంట్లో మనం ఏం చేయాలంటే వంద నుంచి రెండు వందల్లో వంద నుంచి రెండు వందల వరకు మేము ప్రధాన సంఖ్యలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అని అంటే, చిన్న ఇక్కడ కూడా మనము వంద నుంచి రెండు వందల్లో మనము ఎలాంటి కోడ్ అనేది ఉపయోగించాం ఫ్రెండ్స్, ఓన్లీ లాజిక్ మాత్రమే ఉపయోగిస్తాం. మనకి maths మెయిన్ ఏంటంటే ప్రతిదానికి కోడ్ అంటే అది వర్తించదు ఫ్రెండ్స్, ప్రతిదానికి కోడ్ అంటే అది అవ్వదు. మనము సందర్భాన్ని బట్టి అక్కడ మనకి ఎగ్జామ్లో అడిగే ప్యాటర్న్ని బట్టి మనము ఒక్కొక్క వేని అంటే ఒక్కొక్క ఎగ్జాంపుల్ని మనము వేరే వేరే విధంగా మనము చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అలానే మనకి మనము ఒకటి నుంచి వంద వరకు అయితే కోడ్ రూపంలో చెప్పడం జరిగింది, కానీ ఇక్కడ వంద నుంచి రెండు వందల వరకు మనకి కోడ్ అనేది వర్తించదు ఫ్రెండ్స్, ఓన్లీ లాజిక్. ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్తాను. మనకి ఈ ఒకటి నుంచి వంద అనేది మనకి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిడి బీబీసీ బీబీసీ బిఏ ఇలా ఉంది ఫ్రెండ్స్. దీన్ని మనము ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అని అంటే డిడి బీబీసీ బీబీసీ బిఏ. అర్థమైందా friends? D D B B C B B C B A. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి డిడి ఛానల్ ఉంది ఫ్రెండ్స్, డిడి ఛానల్ ఉంది. మన పాత రోజుల్లో, ఇప్పుడంటే ఇవి మొత్తం ఛానల్స్ వచ్చినాయి, కానీ మనకి పాత రోజుల్లో డిడి ఛానల్ ఉండేది ఫ్రెండ్స్, ఓకేనా. అలానే మనకి బీబీసీ అనేది కూడా ఒక ఛానల్ ఉండేది, బీబీసీ అనేది కూడా ఒక ఛానల్ ఉండేది. ఇది కూడా బీబీసీ బీబీసీ, ఇది బిఏ. బిఏ అంటే మనము ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటి ఫ్రెండ్స్, డిడి అనేది ఒక ఛానల్, బీబీసీ అనేది కూడా ఒక ఛానల్, అలానే బీబీసీది కూడా సేమ్, ఈ రెండు సేమ్ ఛానల్, ఇది బిఏ. మనం ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఈ మూడు ఛానల్స్లో పని చేయటానికి, ఈ మూడు ఛానల్స్లో పని చేయడానికి క్వాలిఫికేషన్ బిఏ వాళ్ళు కావాలి. అర్థమైందా ఫ్రెండ్స్?
డిడి, బీబీసీ, బీబీసీ ఛానల్స్లో పని చేయటానికి, ఉద్యోగం చేయడానికి క్వాలిఫికేషన్ ఏం కావాలి ఫ్రెండ్స్? బిఏ. ఏంటిది ఫ్రెండ్స్? బిఏ. ఓకేనా? ఇప్పుడు దీనికంటే మనకి టీవీ ఛానల్స్ వచ్చినాయి కాబట్టి లాజిక్ అనేది, కోడ్ అనేది కరెక్ట్గా సూట్ అయింది కాబట్టి ఇక్కడ మనకి కరెక్ట్గా ఈ కోడ్ అనేది సూట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకటి నుంచి వంద వరకు ఇది సూట్ అయింది. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ మనము ఇక్కడ చూడండి, వంద నుంచి రెండు వందల వరకు అసలు ఇది ఏమన్నా ఆర్డర్లో ఏమన్నా ఉందా? డిఏఏసిఏ బిబిబిబిఏడి అసలు ఏమన్నా ఆర్డర్ ఉందా ఫ్రెండ్స్? అసలు ఇది గుర్తుపెట్టుకోగలమా? గుర్తుపెట్టుకోవడానికి ఎంత కష్టంగా ఉంటుందో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోలేము. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకి అర్థమవుతూ అర్థమైపోతుంటది. డిడి, బీబీసీ, బీబీసీ ఛానల్స్లో పనిచేయడానికి బిఏ వాళ్ళు, బిఏ క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి. ఇక్కడ ఏమన్నా మనకి అర్థవంతంగా ఏమన్నా చేసుకోవడానికి అవకాశం ఉందా ఫ్రెండ్స్? అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ మనకి కోడ్ రూపం అనేది వర్తించదు. ఒకటి నుంచి వంద వరకు కోడ్ ప్రకారం వర్తిస్తుంది, కానీ వంద నుంచి రెండు వందల వరకు మాత్రం మనకి కోడ్ అనేది వర్తించదు ఫ్రెండ్స్. ఓన్లీ ఇక్కడ లాజిక్ ఉపయోగించాలి, లాజిక్ ఉపయోగించాలి. అది ఎలా ఉపయోగించాలి అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కోడ్ అనేది, ఈ లాజిక్ అనేది మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అని అంటే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఫస్ట్ చెరిపేసేయండి. ఈ కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి మనము? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి నుంచి వందలో మనము ఫస్ట్ మనకి ఏముంది ఫ్రెండ్స్? నాలుగు. అట్లానే నాలుగు అనేది ఇక్కడ వేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత మనకి ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్, ఒకటి తీసుకోండి. అర్థమైందా? మనకి ఒకటి నుంచి వందలో ఫస్ట్ అంకె మనం ఏం తీసుకున్నాం ఫ్రెండ్స్? నాలుగు. నాలుగు అనేది కూడా ఇక్కడ నాలుగు తీసుకోండి. అదే విధంగా నాలుగు తర్వాత మనకి ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. నాలుగు తర్వాత ఒకటి తీసుకోండి. దాని తర్వాత ఏం చేస్తారు అని అంటే చివరిలో మనకి ఈ నాలుగు ఒకటి అనేది తిరగదిప్పి రాయండి ఫ్రెండ్స్, అంటే రివర్స్ చేసి రాయండి. ఇక్కడ నాలుగు ఒకటి ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి నాలుగు రాయండి ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? మనము ఒకటి నుంచి వందలో మనం ఫస్ట్ అంకె మనము నాలుగు తీసుకున్నాం, దాని తర్వాత ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఒకటి. అదే విధంగా చివరిలో కూడా మనము ఈ నాలుగు ఒకటిని ఏం చేసాం ఫ్రెండ్స్? రివర్స్ చేసి రాసాం. అక్కడ నాలుగు ఒకటి ఉంటే ఒకటి నాలుగు రాసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ మనకి నూట ముప్పై ఫ్రెండ్స్. నూట ముప్పై అంటే మనకి ఇక్కడ పైన నూట ముప్పైలో సున్నా తీసేస్తే మనకి పదమూడు, సున్నా తీసేస్తే పదమూడు. అదే విధంగా కాకుండా మనకి థర్టీన్ అనే ఒక హర్రర్ మూవీ కూడా ఒకటి ఉండాలి ఫ్రెండ్స్. థర్టీన్ పదమూడు అనే హర్రర్ మూవీ కూడా ఒకటి ఉంది, పాత రోజుల్లోది హర్రర్ మూవీ అనమాట. థర్టీన్ అనే ఒక మూవీ కూడా ఉంది. అట్లా ఫోర్ వన్ ఇది రాసుకోండి, లాస్ట్లో ఇవి రెండు రివర్స్ చేసి రాసుకోండి. ఇక్కడ ఫోర్ వన్, ఇక్కడ వన్ ఫోర్ రాసుకున్న తర్వాత ఇక్కడ థర్టీన్ రాసుకోండి ఫ్రెండ్స్, థర్టీన్. దాని తర్వాత మనకి థర్టీన్లో ఒకటి తగ్గిస్తే ట్వెల్వ్. ఇంతవరకు ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ఏం చేసాం ఫ్రెండ్స్? ఫోర్ వన్, ఇటు చివరిలో వన్ ఫోర్ రాసుకున్నాం. దాని తర్వాత హర్రర్ మూవీ పదమూడు, దాని తర్వాత దానికి పదమూడుకి ఒకటి తగ్గించుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇవి రెండు ఎలా గుర్తు పెట్టుకోవాలంటే ఇక్కడ మనకి ఒకటి నుంచి వంద వరకు మనకి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఫ్రెండ్స్? ఇరవై ఐదు. ఒకటి నుంచి వంద వరకు మనకి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఫ్రెండ్స్? ఇరవై ఐదు. మనకి వంద నుంచి రెండు వందలు ఎన్ని ఫ్రెండ్స్ అంటే ఇరవై ఒకటి. మనకి ఒకటి నుంచి వంద అయితే ఇరవై ఐదు. ఇది అందరికీ తెలుసు ఫ్రెండ్స్. మనకి చాలా సార్లు మనకి బిట్ డైరెక్ట్ బిట్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఒకటి నుంచి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఇరవై ఐదు, ఇరవై ఐదు అని ఎన్ని వందల సార్లు మనము ఆ బిట్ని ఆన్సర్ చేస్తుంటాము. సో ఇది అందరికీ గుర్తుంటది. కానీ ఇక్కడ మనకి వంద నుంచి రెండు వందల్లో మనకి ఇరవై ఒకటే వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి మనకి ఇరవై ఐదుకి ఇరవై ఒకటికి తేడా ఎంత ఫ్రెండ్స్? ఎంత డిఫరెన్స్ ఉంది? నాలుగు డిఫరెన్స్ ఉంది. నాలుగు డిఫరెన్స్ని మనం ఎలా రాసుకోవాలంటే ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. అర్థమైందా ఫ్రెండ్స్? ముందుగా ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి నుంచి వందలో మనకి ఫస్ట్ నాలుగు తీసుకున్నాం. అలానే ఇక్కడ నాలుగు తీసుకున్నాం, దాని తర్వాత ఒకటి తీసుకున్నాం, నాలుగు ఒకటి తీసుకున్నాం స్టార్టింగ్. అదే నాలుగు ఒకటిని మనం చివర్లో రివర్స్ చేసి రాసుకున్నాం, ఒకటి నాలుగు. దాని తర్వాత మనకి హర్రర్ మూవీ, హర్రర్ మూవీ గుర్తు రావాలి, పదమూడు. పదమూడు తర్వాత పన్నెండు, పన్నెండు తర్వాత మనకి ఒకటి నుంచి వంద వరకు ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు, వంద నుంచి ఇరవై వరకు మనకి ఇరవై ఒకటి ప్రధాన సంఖ్యలు. కాబట్టి ఎంత తగ్గింది ఫ్రెండ్స్? నాలుగు తగ్గింది. కాబట్టి రెండు రెండు, ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది కోడ్. మనకి ఇక్కడ లాజిక్ ప్రకారమే, కానీ దీని ప్రకారం ఇది కోడ్, కోడ్ పరంగా ఇది కోడ్, కానీ ఈ కోడ్ అనేది ఇక్కడ వర్తించదు ఫ్రెండ్స్. ఏమన్నా దానికి మీనింగ్ ఉందా ఫ్రెండ్స్? ఏమీ మీనింగ్ అసలు లేదు. ఇక్కడ కోడ్ అనేది వర్తించదు ఫ్రెండ్స్. ఓన్లీ దీనికి ప్రకారమే మనకి కోడ్ అనేది వర్తిస్తుంది. ఆల్ఫాబెట్, ఆల్ఫాబెట్ వైజ్గా అయినా మనం గుర్తుపెట్టుకోవడానికి ఒకటి నుంచి వంద వరకు పాసిబుల్ ఉంది, కానీ వంద నుంచి రెండు వందల వరకు అసలు ఇది పాసిబుల్గా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఓన్లీ లాజిక్ ప్రకారమే చేసాం, ఓన్లీ లాజిక్. ఇక్కడ కోడ్, ఇక్కడ లాజిక్, అంతే ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకటి నుంచి వంద వరకు మనము లాస్ట్ వీడియోలో మనము ప్రధాన సంఖ్య అంటే ఏంటి, ప్రధాన సంఖ్య మనకి ఒకటి నుంచి వంద వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, కోడ్ ఏ విధంగా రాయాలి, కోడ్ మనము ఎలా అప్లికబుల్ చేయాలి, ఒకటి నుంచి పది వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్నంటే రాయగలము, అట్లానే ఒకటి నుంచి వంద వరకు ఎన్ని అయితే ఉన్నాయో అవి మొత్తం మనము లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మనకి సెకండ్ పార్ట్ టూ ఫ్రెండ్స్, ప్రధాన సంఖ్యల్లో పార్ట్ టూ ఇది. అర్థమైందా? పోయినది ఒకటి నుంచి లాస్ట్ వీడియోలో ఒకటి నుంచి వంద వరకు ప్రధాన సంఖ్యలు, ఇప్పుడు వంద నుంచి రెండు వందల ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఒకటి నుంచి వంద వరకు ప్రధాన సంఖ్యలు గుర్తించడం ఎలా అనేది ఆ యొక్క వీడియో అనేది డిస్క్రిప్షన్ లింక్ నేను కింద ఇస్తాను ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియో లింక్ అనేది. ముందు ఆ ఒకటి నుంచి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు ఆ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో ఈ వంద నుంచి రెండు వందల వరకు ఈ ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయో మనము లాజిక్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు నా ఛానల్ని ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. అలా అయితే మనకి మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ కాదు ఫ్రెండ్స్. సో ఇంకొంతమందికి మనము హెల్ప్ అవ్వాలని అంటే కొంచెం ఈ వీడియోస్ అన్నీ కొన్ని మీకు ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.